ఈ సీరియల్స్‌లో సాఫ్ట్ క్యారెక్టర్స్ కంటే కొంచెం విలన్ క్యారెక్టర్సే ఎక్కువ ప్లే చేసినట్టున్నారు గదండీ!
దాంట్లో అనుమానమా? ఫేస్ చూడలేదా మీరు?
<laughs>
నా ఫేస్ చూడండి. అసలు నాతో ఎవరన్నా మాట్లాడతారా? ఇప్పుడు మీరు నిజంగా ఇందాక వచ్చారు, అక్కడ కూర్చొని చూశారు. ఒక మీరు నేను 100% అబ్బా ఈయన ఇంటర్వ్యూ చేయాలా నాయన, ఇంత క్రూరంగా ఉన్నాడు అనుకో ఉంటారు.
అయ్యో! అనుకోలేదండి.
డెఫినెట్గా అనుకుంటారు. నాకు బాగా దగ్గరైనటువంటి వాళ్ళంతా చెప్పింది ఏంటంటే, అటేంటరా బాబు నేను చూస్తేనే ఎవరన్నా చంపడానికి సిద్ధంగా ఉన్నావనో, లేదంటే రోజు ఒక ఫుల్ బాటిల్ తాగేసి ఒక 2 కోళ్ళు తినేసి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఇలా భుజం మీద వేసుకొని ఉండేవాళ్ళగా ఉంటావు, నీ ఫేస్ నువ్వు తగలడా, నీతో మాట్లాడాలంటేనే భయంరా మాకు, మాట్లాడడం మొదలెడితే ఇంత స్వీటెస్ట్ పర్సన్ ఏంటరా అని అంటారు.
ఆ ఫేస్‌లో <laughs> <laughs> అవును. అవును.
సో ఒక విధంగా ఇది అడ్వాంటేజ్, డిసడ్వాంటేజ్. అడ్వాంటేజ్ అంటే మనం యాక్ట్ చేయక్కర్లా,
లుక్కే క్యారీ చేసేస్తది మొత్తం.
మనకి అసలు ఊరికి అలా చూసినా కూడా ఏదో ఎవరు ఎవరిని చంపడానికో నరకడానికో ఉన్నట్టుంటుంది. సో అదొక రకంగా అడ్వాంటేజ్. డిసడ్వాంటేజ్ ఏంటంటే మళ్ళీ ఇమీడియట్గా తొందరగా దగ్గర తీర్చుకోలేరు, ఎందుకు అన్న ఫీలింగ్ ఉంటుంది. సో రెండు ఉంటాయి, నాణ్యానికి రెండు వైపులా ఉంటాయి కదా, అట్లా లాభం ఉంది, నష్టం ఉంది.
సో, యాక్టింగ్ పరంగా అయితే డెఫినైట్‌లీ అడ్వాంటేజే మీకు. మీరన్నట్టు ఎందుకంటే ఆ లుక్స్ అన్నవే మీకు దాదాపు 80% దాకా క్యారీ అయిపోతాయి.
డెఫినెట్గా అడ్వాంటేజ్ అంతే,
<chuckles> ఆ విలని షేడ్స్ లుక్స్ అవంతా కూడా.
అంతే కదా, అవసరం ఉంది.
ఏం పెద్దగా కష్టపడాల్సిన అవసరం రాకుండా.
ఇప్పుడు ఉదాహరణకి ఒక అమ్మాయి ఉందనుకోండి, అమ్మాయి చూడగానే చాలా బ్యూటిఫుల్గా ఉందనుకోండి, దాంతో ఏంటి 70% స్కోరింగ్ అయిపోయింది అక్కడికి. ఇంకా మిగతా 30% కొంచెం కష్టపడితే she gets pass marks ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. అసలు పర్సనాలిటీ లేదనుకోండి, ఆ అమ్మాయి టాలెంట్ మీదే రావాలని అంటే ఎంతో శ్రమ పడాలి ఒప్పించాలంటే కదా. సో అలాగే ఏంటంటే నేను ఒప్పించడం చాలా ఈజీ అయింది because of my face కదా.
ఎప్పుడైనా అలా ఉండిపోతారండి క్యారెక్టర్స్‌లో వాటిల్లో ఆ విలన్ దాంట్లో ఇంట్లోకెళ్ళిన అలాంటి సందర్భాలు ఏమన్నా ఉన్నాయా? బాగా అలా ఉండిపోయి ఇంట్లో గూడా కొంచెం అప్పుడప్పుడు అలా బిహేవ్ చేస్తే ఇంట్లో వాళ్ళు కొంచెం బయటకి రండి దాని నుంచి.
ఈ వాళ్ళకి తెలుసండి మనం ఎప్పుడు జోవియల్గా కామెడీగా ఉంటామని.
ఓకే.
ఎందుకంటే మనం ఎప్పుడు కూడా నవ్వుతూ ఉన్నాం అనుకోండి, మన లైఫ్ పెరుగుతూ ఉంటుంది, స్పాన్ పెరుగుతూ ఉంటుంది. మనం మూతి ముడుచుకొని సీరియస్గా ఉన్నాం అనుకో, నేను ఇప్పుడు మీరు అడగండి any actor in the TV media, నేను రాలేదంటే వాళ్ళకి ఏదో పోగొట్టుకున్నట్టు ఫీలింగ్ ఉంటుంది ఆ రోజు. Why because నేనుంటే వాళ్ళకి విపరీతమైన నవ్వులు నవ్వులుగా ఉంటుంది, సెట్ అంతా గోలగోలగా ఉంటుంది.
ఓకే.
మనం ఎప్పుడు కూడా ఆ హెల్తీ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయాలి, నవ్వాలి, నవ్వించాలి, సో that మన హెల్త్ బాగుంటుంది. కేబీఆర్ పార్క్లో కొంతమంది లాఫింగ్ క్లబ్ అని ఉంటుంది, ఒకరికొకరు చక్కలు పెట్టుకుంటుంటారు, తెచ్చి పెట్టుకొని నవ్వుతుంటారు ఆహాహాహా అని. ఎందుకు అది నవ్వు కాదు కదా, లోపల నుంచి రావాలి, ఆ జోక్స్ నుంచి రావాలి, వస్తే అది నిజమైనటువంటి హెల్దీ అట్మాస్ఫియర్. సో అందుకని మనం ఎప్పుడు నవ్వుతూ ఉంటే మన ఆరోగ్యం పెరుగుతూ ఉంటుంది. అందుకని హరిగారు ఎప్పుడు కూడా నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు, ముఖం సీరియస్గా ఉన్నా కానీ.
నవ్వుతూ, నవ్విస్తూ. ఓకే.
సో, కమింగ్ టు ఫ్యామిలీ, ఇందాక ఆ అమ్మాయి గురించి చెప్పారండి. మ్యారేజ్ అయిందని. ఎంతమంది పిల్లలు?
ఒకే ఒక అమ్మాయి అండి, ఒకే అమ్మాయి.
ఒకే అమ్మాయి.
సో ఆ అమ్మాయికి కూడా మ్యారేజ్ అయిపోయింది. అది చెప్పాను కదా, మా వాళ్ళ దగ్గర నుంచి చేశారని.
అవును.
ఆ అమ్మాయికి ఇద్దరు పిల్లలు, వాళ్ళు కూడా యూట్యూబర్స్.
ఓహ్! అవునా?
నిధి అండ్ ప్రహాస్ అని ఒక ఛానల్ ఉంది వాళ్ళకి.
ఓకే.
డాన్స్లు వేసేస్తుంటారు వాళ్ళు, చిన్నోళ్ళే, 4 ఏళ్ళు ఒకరు, 3 ఏళ్ళు ఒకరు.
<chuckles> ఆ! ఓకే.
They do dance, బాగా యాక్టివ్గా ఉంటారు.
సో, మనవళ్ళకి బాగా ఇంట్రెస్ట్ అన్నమాట అయితే.
అంటే యాక్టింగ్ అని కాదు కానీ బాగా జోష్గా ఉంటారు, ఉత్సాహంగా ఉంటారు.
అదే. మేబీ ఫ్యూచర్‌లో ఏమన్నా చైల్డ్ ఆర్టిస్ట్ వాటిల్లో చూస్తామేమో అయితే.
చెప్పలేము ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో. మనం ఏది అనుకున్నది. ఒకప్పుడు నాకు వద్దురా బాబు ఈ సినిమా ఇండస్ట్రీ, నేను పనికిరాను అని వెళ్ళిపోయాను. నేచర్ ఏం చేసింది, అరే అంతకాలం కష్టపడ్డావు కదరా, నీకేదో రాసి పెట్టుంది, నువ్వు కష్టపడిన దానికి ప్రతిఫలం ఇవ్వాలి కదా, నువ్వు వెళ్ళిపోతానంటే ఎలాగా అని మళ్ళీ బలవంతంగా అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి మళ్ళీ ఈడ్చుకొని వచ్చి, ఇదిగోరా అబ్బాయి నువ్వు 10 ఏళ్ళు అక్కడ నరకం అనిపించావు కదా, కష్టాలు పడ్డావు కదా, దానికి ప్రతిఫలం ఇది, ఇంత లైఫ్ ఉంది అని వల్ల ప్రకృతి మనకి ఇచ్చింది. మన తెలుగు పరిశ్రమలో ఉన్నటువంటి గొప్ప గుణం కూడా అదే అన్నమాట. ఒక తరం కష్టపడితే, ఒక తరం లాస్ అయితే మరో తరానికి ఇచ్చేస్తుంది ఆమె. తెలుగు పరిశ్రమ యొక్క గొప్పతనం అది. ఒక తరంకి దొరకంది నెక్స్ట్ ఆ ఫ్యామిలీలో ఇంకో తరంకి దొరుకుతుంది. అలా ఎంతోమంది ఎన్నో ఫ్యామిలీస్ ఉన్నాయి. పాపం వాళ్ళు కష్టపడి కష్టపడి కష్టపడి, ఉదాహరణకి ఇప్పుడు విజయ్ దేవరకొండ ఉన్నారు, ఆనంద్ దేవరకొండ ఉన్నారు. వాళ్ళ ఫాదరు పాపం ఆయన యాక్టర్గా ట్రైన్డ్ అయ్యాడు మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్లో, ట్రై చేశాడు, అంత ఎంకరేజింగ్ అనిపించలేదు. Then turn director అయ్యాడు టీవీ వాటికి. దాంట్లో కూడా స్ట్రగుల్ పడ్డాడు పాపం, ఆశించినంత ఇది కూడా రాలేదు. చూసారా, ఆయన ట్రైన్డ్ యాజ్ అన్ యాక్టర్ కుదరలా, దర్శకుడిగా మారాడు కుదరలా.
హ్మ్.
ఆ బ్యాలెన్సు తెలుగు పరిశ్రమ కొడుకుల రూపంలో ఇచ్చేసింది. ఇంక అంతకంటే అదృష్టం ఏముంటుంది.
మీకు పరిచయమా అండి విజయ్ దేవరకొండ గారి ఫాదర్?
లేదు లేదు, ఆయన చేయలేదు, ఆయనతో వర్క్ చేయలేదు, బయట చేశాం కానీ బట్ తెలుసు, ఆయనతో వర్క్ చేసే అవకాశం దొరకలేదు అప్పుడు. బట్ ఇప్పుడు పిల్లలు ఇద్దరు గోల్డ్ అయిపోయారు కదా. సో అలాగే సాయి కుమార్ ఫ్యామిలీ కూడా అంతే, వాళ్ళ నాన్న అమ్మ ఇద్దరు కూడా యాక్టర్స్. వాళ్ళు స్ట్రగుల్ పడ్డారు చెన్నైలో ఉన్నప్పుడు, బాగా స్ట్రగుల్ పడ్డారు. మంచి కంఠం ఉంది, అద్భుతమైన పర్సనాలిటీ ఉంది వాళ్ళ నాన్నగారికి, పీజే శర్మ గారికి.
Bass voice.
ఆయన స్ట్రగుల్ పడ్డాడు, వాళ్ళ అమ్మ స్ట్రగుల్ పడింది, వాళ్ళు డబ్బింగ్ ఆర్టిస్టులుగా మారారు, డబ్బింగ్ చెప్పుకొని జీవితం గడిపారు. మరి ఇండస్ట్రీ వాళ్ళకి ఇవ్వంది కొడుకులకి ఇచ్చేసింది.
సాయి కుమార్ గారు
సాయి కుమార్ గారు, వాళ్ళ తమ్ముడు రవి తిరుగులేని డబ్బింగ్ ఆర్టిస్ట్ ప్లస్ అయ్యప్ప కూడా అంతే.
యాక్టర్ కూడా. అవును.
సో అంటే నేను what I tell you is, ఇండస్ట్రీని పూర్తిగా మనసు పెట్టి నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఎవ్వరికి అన్యాయం జరగలేదు.
మనకు కాకపోయినా తర్వాతి తరంకైనా
వాళ్ళకై వాళ్ళు స్పాయిల్ చేసుకుంటే మనం ఏం చేయలేం.
వచ్చిన అవకాశాన్ని వినియోగించకుండా తాగేసి తొందరగా జీవితం పోగొట్టుకుంటే దాన్ని ఎవరు కాపాడలేరు. బట్ సిన్సియర్గా ఉంటే మాత్రం మనం పొందలేనిది మన నెక్స్ట్ తరానికి ఇచ్చేస్తుంది. సినిమా పరిశ్రమ యొక్క గొప్పతనం అది. తెలుగు పర్టికులర్గా తెలుగు సినిమా పరిశ్రమ యొక్క గొప్పతనం నేను చూశాను అట్లా చాలా ఫ్యామిలీస్.
గ్రేట్. అసలు మీరిప్పుడు ఎగ్జాంపుల్స్ చెప్తూ ఉంటేనే నాకు కూడా అవును కదా! కరెక్టే కదా! అనిపించింది. <chuckles>
ఇప్పుడు చూడండి, ఇద్దరు కొడుకులు జెమ్స్, విజయ్ దేవరకొండ, ఆనంద్ దేవరకొండ. అసలు వాళ్ళ నాన్న ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ సక్సెస్ గొప్ప కాదు, పిల్లల సక్సెసే గొప్ప కదా, అంతే కదా.
దీనికంటే కూడా అది ఇంకా ఎక్కువ ఆనందం ఇస్తుంది.
ఇప్పుడు ఉదాహరణకి నేను అనుకోమ్మా, నేను పెద్ద ఆర్టిస్ట్ని అయిపోయాను, కోట్లు కోట్లు సంపాదించాను. నాకు రాంగ్ పర్సన్ కొడుకుగా పుట్టాడు అనుకో, 5 నిమిషాలు పోగొట్టుతాడు.
అవును. <chuckles>
చాలుగా ఒకరోజు గుర్ర పందాలకు పోయాడు అనుకో, నన్ను కూడా అమ్మేసి వచ్చేస్తాడు కదా.
కరెక్టే.
సో అంటే ఏంటి, పిల్లల సక్సెసే మన సక్సెస్. ఇవన్నీ జీవితం నేర్పినటువంటి పాఠాలు.
హ్మ్.
నేను మాట్లాడుతూ ఉంటే గంటల తరబడి మాట్లాడుతూనే ఉంటా, because teaching లైన్లో నుంచి వచ్చినటువంటి వాడిని కదా, వెళ్ళిపోతూ ఉంటుంది.
సో, ఫైనల్లీ ఏమన్నా ఇన్ని ఇయర్స్ ఆఫ్ పర్సనల్ లైఫ్‌లో కావచ్చు, ఇండస్ట్రీ లైఫ్‌లో కావచ్చు, ఏమన్నా అసంతృప్తులు ఉన్నాయా అండి? ఆర్ లేదు ఉన్న దాంతో I'm nice satisfied, I lead a happy life అని అనిపిస్తూ ఉంటుందా?
అంటే డెఫినెట్గా ఆర్టిస్ట్ అనేటటువంటి వాడికి గోల్ ఒకటి ఉంటుంది. అది ఆ గోల్ రీచ్ కానప్పుడు కొంత బాధ అయితే ఉంటుంది, వెయిట్ చేస్తూ ఉంటుంది మనసు దానికోసం, ఆ రోజు ఎప్పుడు వస్తుందా అని. కానీ మనం మనస్ఫూర్తిగా 100% దాన్ని నమ్ముకుంటే there is a day for us, మనకు కూడా ఒక రోజు అంటే వస్తుంది. అప్పటి వరకు మనం బీ పేషెంట్, మనం శాంతముగా శాంతముతో మనం
అంటే ఆ గోల్ మూవీస్‌లో ఇంకా కొంచెం బెటర్‌గా ఉండుంటే బావుండేది అని.
అంటే నేను టీవీ పరిశ్రమలో నేను సంపాదించేసాను.
Of course. Of course. Yeah!
ఇప్పుడు జస్ట్ యాజ్ టీవీలో నేను VIP. So అలాంటి రోజు సినిమా ఇండస్ట్రీలో రావాలని కోరుకుంటాను కదా, అది గోల్ ఉంటుంది. ఆ రోజు రావాలి. ఎందుకంటే నా తర్వాత వచ్చినటువంటి వాళ్ళందరూ బిగినింగ్లో సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు హరణ నమస్తే అన్న, చెప్పన్నా డైరెక్టర్ గారికి ఏదైనా వేషం అన్నటువంటి వాళ్ళు ఇంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు ఇవాళ నెంబర్ 1 పొజిషన్లో ఉన్నారు. నేను ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్తే నమస్తే అండి అనేటువంటి రోజు ఇప్పుడు. వాళ్ళ గతం గుర్తుండదు, గుర్తుకొచ్చినా గుర్తు లేనట్టుగా బిహేవ్ చేస్తారు. ఎందుకంటే ఈ సినిమా ఇండస్ట్రీ ఇగో రాజ్యం వెళ్తుంటుంది అక్కడ, ఎక్కువ మాట్లాడితే మనం తగ్గిపోతామని భయం ఉంటుంది వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను విఐపిగా ఉన్న రోజుల్లో సినిమా ఇండస్ట్రీలో హరణ నమస్తే అన్న, డాక్టర్ గారు చెప్పన్న ఒక విషయం అన్నటువంటి వాళ్ళు ఇవాళ ఎక్కడో ఉన్నారు. సో ఇప్పుడు నేను వాళ్ళని చూస్తే లేచి నిలబడి నమస్తే అండి అనేటటువంటి రోజులు.
అంటే ఇలాంటి ఈగోస్ ఎప్పుడైనా మిమ్మల్ని హర్ట్ చేయలేదా హరి గారు?
అంటే హర్ట్ అయ్యేటటువంటి సిచ్యువేషన్ తెచ్చుకోం. మన దగ్గర అయ్యామనుకోండి అదే పరిస్థితి వస్తుంది మనకి. మనం దగ్గరికి వెళ్ళడం ఎందుకు, హర్ట్ కావడం ఎందుకు, వాళ్ళని తిట్టుకోవడం ఎందుకు? ఈ పరిస్థితి లేకుండా ఒక అడుగు దూరంగా ఉన్నాం అనుకో, మనం హ్యాపీగా ఉంటాంగా అని దూరంగా ఉంటాం.
ఓకే.
అడ్వాంటేజ్ తీసుకోం. మనకు ఉంటుంది వాళ్ళ చరిత్ర అంతా మనకు మైండ్లో ఉంటుంది. వాళ్ళు గుర్తుకొచ్చినా గుర్తుకు రానట్టుగా బిహేవ్ చేస్తారు, మనకు తెలుసు కదా మొత్తం మన చరిత్ర అని.
వాళ్ళకి భయం, అవన్నీ ఏడ రిమైండ్ చేస్తాడేమోనని. So there are many people. అంటే మనం, I'm not criticizing them, it's life is like that అంతే. దాన్ని మనం తప్పుపడడానికి లేదు. స్టేటస్, స్టేటస్, స్టేటస్ కదా.
<chuckles> Thank you so much Hari garu for your time. I really had a wonderful time. చాలా చక్కగా అనిపించింది. ఏదో ఇంటర్వ్యూ అలా అలా కాకుండా ఏదో క్వెషనైర్ ఆన్సర్.
యాక్చువల్గా నిన్నైతే భయంకరమైన ఫీవర్ అమ్మా, వాయిస్ కూడా లేదు.
అయ్యో! అవునవును.
అందుకే sudhakar గారితో మాట్లాడేటప్పుడు చెక్ my voice, voice పనికొస్తుందంటారా ఒకసారి చూడండి, ఫీవర్గా ఉంది అని అన్నా. పర్లేదండి అని అన్నారు. I said okay వస్తానండి అని అన్నా. నైట్ ఫుల్ ఫీవర్ వచ్చేసింది. మళ్ళీ ఒకసారి ఇంట్లో వాళ్ళు అన్నారు, మళ్ళీ ఒకసారి చెప్పండి వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి ఇవాళ కుదరదని అన్నారు. లేదు, మనం వర్డ్ ఇచ్చేసాం, మన వర్డ్ని మనం రెస్పెక్ట్ చేసుకోవాలి కదా, we should keep our word కదా, మన మాటను మనం గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు అని రిస్క్ చేసి వచ్చా.
Special thanks for that. అంటే అసలు ఈ మాత్రం ఉండడం కూడా ఇప్పుడు నిజంగా సరే వేరే రీజన్ కూడా కాదు, health.
అంటే commitment to the word given to others, ఇతరులకు ఇచ్చినటువంటి వర్డ్ని మనం నిలబెట్టుకోవాలన్న ఫిలాసఫీ వల్లే ఈ శ్రమకు మనం తీసుకోవాలి.
అందుకే స్టిల్ ఇప్పటికి ఇండస్ట్రీలో <laughs> హ్యాపీగా కొనసాగుతూ ఉన్నారు.
<laughs> Yeah.
With that discipline and commitment ఎంతమందికి ఉంటుంది.
Yes, I'm really thankful to all my directors and technicians and co artist అందరికీ కూడా మనం వాళ్ళందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతగా ఉండాలి, చెప్పుకోవాలి వాళ్ళకి. So I'm really thankful to all my co actors and technicians who shaped me in such a way.